మండల కేంద్రమైన బుచ్చిరెడ్డిపాలెంలోని బెజవాడ బుజ్జమ్మ బాలికోన్నత పాఠశాల నందు ఆదివారం పూర్వ విద్యార్థుల సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ సమ్మేళనందు 2000, 2005వ సంవత్సరంలో విద్యను అభ్యసించిన విద్యార్థినులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఒకరినొకరు ఆలింగనం చేసుకుని పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ కంటి నీరు పెట్టుకున్నారు. ఈ సందర్భంగా తమకు విద్యాబుద్ధులు చెప్పిన ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. అనంతరం పూర్వ విద్యార్థులు ఒకరినొకరు ఆలింగనం చేసుకుని పాత జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ ప్రస్తుత పరిస్థితులపై ఒకరినొకరు తెలుసుకున్నారు.
దగ్గరికి రావద్దు.
చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గజాననమహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ.
తర్వాత ఇద్దరు ఆడపిల్లకాయలు, వాళ్ళంతా ఇప్పుడు చదువుల్లో ఉన్నారు. పెద్దమ్మాయి మనవరాలు, పెద్ద మనవరాలు.
చూడండి మేడం, అందరూ చూడండి. ఒక సెకండ్ మేడం.
Okay madam.
అందరికీ నమస్కారం. ఈరోజు 2004-2005 జెడ్పిహెచ్ స్కూల్ గర్ల్స్ పూర్వ విద్యార్థుల సభ. ఇక్కడ మేము అందరం ఇలా సమావేశమయ్యి మా విన్నపాన్ని మన్నించి వచ్చిన ప్రతి ఒక్క టీచర్కి నా పాదాభివందనం. అలాగే నా ఫ్రెండ్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ టైంలో నుంచి ఇక్కడికి వచ్చినందుకు చాలా చాలా హ్యాపీగా ఉంది. సో ఇక్కడ ఇలా ఈ విధంగా చేరి టీచర్స్ మాకు ఇచ్చినటువంటి వాల్యూస్ గురించి మెమరీస్, I'm very happy. చాలా thank you, thank you one and all.
మరిన్ని తాజా వార్తలు ఎప్పటికప్పుడు తెలుసుకునేందుకు మన గ్లోబల్ న్యూస్ లోకల్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, కామెంట్ చేయండి.